భక్తి కాని భక్తి విభక్తి, గుడ్డు కాని గుడ్డు గాడిద గుడ్డు. ఇలాంటి పొడుపు కథలు మన చిన్నతనంలో పిల్లల విరామ సమయంలో వేసుకునేవారు. ఇప్పుడు కూడా మనం కొన్ని ఇటువంటి పొడుపు కథలే వేసుకోవాలి. లడ్డు కాని లడ్డు, నేయి కాని నేయి అని వేసుకుంటే లడ్డు కాని లడ్డు తిరుపతి లడ్డు, నేయి కాని నేయి భోలే బాబా నేయి అని సమాధానం వస్తుంది. అలాగే సిట్ కాని సిట్ అనే పొడుపు కథ వేసుకుంటే ఆంధ్రప్రదేశ్ సిట్ అనే సమాధానం వస్తుంది. ప్రస్తుతం తిరుపతి లడ్డూలో వాడే నేయి కల్తీపై పత్రికల్లో వస్తున్న వార్తలు, సిబిఐ, సిట్, ఎఫ్ఎస్ఎస్ఐ చేస్తున్న విచారణ గురించి పత్రికల్లో లీకులు చూస్తుంటే, జాతీయ పత్రికల్లో సంపాదకీయాలు చూస్తుంటే ప్రజలు ఎవరైనా చిత్తభ్రమకు గురవుతారు. అసలు నెయ్యే లేకుండా, నేతి సరఫరాకు అవసరమైన మౌలిక సౌకర్యాలు లేకుండా ప్రపంచ ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానానికి నేతి సరఫరాకు ఉత్తరాఖండ్కు చెందిన ఒక కంపెనీకి కాంట్రాక్ట్ లభించింది. దాని పేరు భోలేబాబా ఆర్గానిక్ డైరీ. దానిని ప్రమోట్ చేసిన వారు పొముల్ జైన్, విపుల్ జైన్. గతంలో వనస్పతి కల్తీ చేసి పట్టుబడిన జైన్కు వారసులా ఏమో వీళ్ళు మనకు తెలియదు. అది చరణ్ సింగ్ ప్రధానిగా ఉన్నప్పుడు జరిగింది. భగవాన్పూర్లో వీరి కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. ఉత్తరాఖండ్లోని భగవాన్పూర్లో సిట్టు చెబుతున్న వివరాలంటూ జాతీయ పత్రికల్లో వచ్చిన వార్తలను బట్టి ఈ కంపెనీ ఎప్పుడూ ఒక చుక్క పాలు కానీ ఒక కేజీ బట్టరు కానీ ఎవరి వద్ద నుంచి సేకరించలేదు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానానికి లడ్డూ తయారీకి అరవై ఎనిమిది లక్షల కేజీల నేతిని సరఫరా చేసింది. ఇక్కడే ఆలోచన పరులు ఎవరికైనా కొన్ని అనుమానాలు వస్తాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వంటి ధార్మిక సంస్థ ఫలానా రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నంత వరకు నేయి సరఫరా చేయటానికి టెండర్లు పిలుస్తుందా? అలా పిలిచే అవకాశమే లేదు. అయినా ఐదు సంవత్సరాల పాటు తిరుపతి వెంకన్నకు నేయి కాని నేయిని ఈ జైన్లు ఇద్దరూ సరఫరా చేశారని సిట్ చెబుతోంది. సంవత్సరం క్రితం వార్తలు వచ్చినట్లు తిరుపతి లడ్డూలో జంతు కొవ్వు అవశేషాలు కలపటం లేదు. అసలు నెయ్యే కలపలేదు. శుద్ధి చేసిన పామాయిల్, పామ్ కర్నల్ ఆయిల్ను బాగా మరిగిస్తారు. హైడ్రోజనేటెడ్ ఫ్యాట్స్తో దీనిని కొవ్వు దానిని చిక్కబరుస్తారు. అలా తయారైన పదార్థానికి పసుపు రంగు రావటానికి బేటా కెరోటిన్ను కొద్దిగా కలుపుతారు. తర్వాత నేయి ఎసెన్స్ చుక్కలను కొద్దిగా వేసి మంచి సింథటిక్ వాసన వచ్చేలా చేస్తారు.
ఇది నిజం నెయ్యిలాగానే వాసన వస్తుంది. కల్తీ నెయ్యి సరఫరా కేసులో ఏ పదహారుగా ముద్దాయిగా ఉన్న అజయ్ కుమార్ సుగంధ్ నుంచి సిట్ అధికారులు ఈ వివరాలు రాబట్టారని పత్రికల్లో కథనాలు వస్తున్నాయి. ఈ కథనాలను ఎంతవరకు విశ్వసించవచ్చో నాకు తెలియదు. కానీ ఇందులో వీసమెత్తు నిజం ఉన్నా అందుకు బాధ్యులైన వారందరినీ కఠినంగా శిక్షించాలి. తిరుమల తిరుపతి దేవస్థానం పరీక్షల్లో తిరస్కరింపబడిన నేతిని బోలేబాబా ఇతర కంపెనీల ద్వారా లడ్డూ తయారీకి పంపించినట్టు వార్తా కథనాలు వెలువడుతున్నాయి. ఇది నిజంగా భక్తులే కాకుండా ప్రజలందరూ ఆందోళన చెందాల్సిన పరిస్థితి. పవిత్ర దేవాలయానికే ఇటువంటి కల్తీ నెయ్యి సరఫరా అవుతున్నప్పుడు మార్కెట్లో మనకు ప్రజలకు దొరికే నెయ్యి పరిస్థితి ఏమిటి? గతంలో అనేక చోట్ల పట్టుకుంటారు, చిన్న చితక బ్రాండ్లను పట్టుకున్నారు. గొంతు కవ్వు కల్తీ జరిగిందని అనుమానంతో నాలుగు కంటైనర్లను టీటీడీ తిరస్కరిస్తే బోలేబాబా ప్రమోటర్లు వైష్ణవి డైరీ పేరు మీద మళ్లీ పంపించినట్లు సిట్ చెబుతోంది. మొదట తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ ద్వారా ఈ కల్తీ నెయ్యి టీటీడీకి సరఫరా అయ్యింది. సిట్ విచారణలో భాగంగా సిట్ అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ అధికారులు దుండిగల్లోని ఏఆర్ డైరీ ప్లాంట్లో విచారణ చేశారట. టీటీడీ తిరస్కరించిన ఆ నాలుగు ట్యాంకర్లు తిరిగి తమ వద్దకు రానే రాలేదని ఏఆర్ డైరీ నిర్వాహకులు చెబుతున్నారు. సిట్ అధికారులు మరింత లోతుగా విచారించగా తిరస్కరింపబడిన నాలుగు నేతి ట్యాంకర్లు వైష్ణవి డైరీ ప్లాంట్ సమీపంలోని స్టోన్ క్రషింగ్ యూనిట్కి వెళ్ళాయట. వైష్ణవి డైరీ ఆ ట్యాంకర్ల మీద లేబుల్స్ మార్చి ఆ నేయి కాని కృత్రిమ నేయిలో చిన్న చిన్ని మార్పులు చేసి ఆ కల్తీ పదార్థాన్ని తిరిగి టీటీడీకి పంపించిందట. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఐదున ఎన్డీడీబీ నివేదిక ఆధారంగా తిరస్కరించిన ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో తిరిగి లడ్డూ తయారీకి వచ్చేసిందట. తిరుపతి లడ్డూ ప్రసాదాల తయారీకి ఈ కల్తీ నేతిని లేక నేయి కాని నేతిని ఉపయోగించేశారు. పైనుంచి పాలనా యంత్రాంగం అవినీతిమయం అయినప్పుడే బోలేబాబా ప్రమోటర్లు ఇంతగా బరితెగించగలరు. ఇది ఒక్క రోజులో జరిగే బాగోతం కాదు. అనేక దశాబ్దాలుగా ఈ బరితెగింపు చలామణి అయినప్పుడే ఇటువంటి సంఘటనలు సాధ్యం అవుతాయి. టీటీడీ తిరస్కరించిన నేతి ట్యాంకర్లను కోల్కత్తాలోని సన్ ఆయిల్ ఇండస్ట్రీస్కు మహేశ్వరి కెమికల్స్ విక్రయించినట్లు బరితెగింపు జైన్లు నకిలీ పత్రాలను సృష్టించారు. సిట్ విచారణలో మరింత ఆశ్చర్యకరమైన వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. బోలేబాబా డైరీ కానీ, వైష్ణవ డైరీ కానీ ఒక చుక్క పాలను కానీ, ఒక కేజీ బట్టర్ను కానీ ఎప్పుడూ సేకరించలేదు. కానీ చాలా సంవత్సరాలుగా టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తూనే ఉన్నారు. పాలు సేకరించినట్లు దొంగ రికార్డులు కూడా వారు సృష్టించారు. టీటీడీకి రెండు వందల రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైన నేతిని వారు సరఫరా చేశారు.
భోలేబాబా డైరీ ప్లాంట్ రెండు కిలోమీటర్ల దూరంలో ఖాళీలా పడిన డైరీ యూనిట్ను కొనుగోలు చేసి హర్ష్ ఫ్రెష్ డైరీ పేరుతో యూనిట్ను నెలకొల్పారు. ఢిల్లీకి చెందిన బడ్జెస్ అండ్ బడ్జెస్ పేరుతో ఉన్న ఒక కంపెనీ నుంచి భారీగా palm oil, palm kernel oil కొనుగోలు చేసారు చేసేవారు. పామ్ కెర్నల్ ఆయిల్ అంటే పామ్ ఆయిల్లో దొరుకుతాయి టెంక లాంటిది ఉంటుందండి, దాన్ని నుంచి తీస్తారు. కంపెనీ మలేషియా నుంచి పామ్ ఆయిల్ నిజానికి దిగుమతి చేసుకుంటున్నది. దీని నుంచి నేయి కాని నేయిని తయారు చేయటానికి monoglycerides, acetic acid ester, lactic acid, beta carotene, కృత్రిమ నేయి ఎసెన్స్ భోలేబాబా కంపెనీకి చెందిన జైన్లు కొనుగోలు చేసేవారు. ఈ రసాయనాలను అమ్మిన కంపెనీ ఢిల్లీలోకి చెందిన అరిస్టో కెమికల్స్. అరిస్టో ఈ కంపెనీ నిజంగానే అరిష్టమైన కంపెనీయే. వెంకన్న భక్తుల పాలిటి నిజంగా అరిష్టమే. ఈ కంపెనీ అధికారి అధినేత అజయ్ కుమార్ సుగంధ్ నుంచి సిట్ చాలా విలువైన సమాచారాన్ని రాబట్టింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఏ ధర్మారెడ్డి కూడా సిట్ తొమ్మిది గంటల పాటు విచారించింది. అలిపిరిలో ఈ విచారణ జరిగింది. వైష్ణవి డైరీ, మహారాష్ట్రకు చెందిన మల్గంగా డైరీ నుంచి కూడా సిట్ అధికారులు కొంత సమాచారం సేకరించారు. మరి ధర్మారెడ్డి గారి వెర్షన్ ఏంటనేది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అవాస్తవాలు ప్రచారాలు చేసి శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయవద్దని టీటీడీ మాజీ ఈవో మీడియాకు సూచించారు. విచారణ ఒకటి జరిగితే కొన్ని ప్రసార మాధ్యమా మాధ్యమాలు మాత్రం మరొకటి ప్రచురిస్తున్నాయన్నది ఆయన వాదన. సిట్ అధికారుల విచారణకు తాను పూర్తిగా సహకరించానని కూడా చెప్తున్నారు. విచారణ బృందం అడిగిన ప్రశ్నలకు సవివరంగా సమాధానం ఆయన చెప్పినట్లు తెలుస్తున్నది. గతంలో టీటీడీలో బాధ్యత వహించిన అందరూ అధికారులను ప్రశ్నించడంలో భాగంగా ఆయనను కూడా విచారించారు. కల్తీ జరగకుండానే ఏదో జరిగిపోయిందని అసత్య ప్రచారం చేశారని ధర్మారెడ్డి స్పష్టం చేసినట్లు చెబుతున్నారు. పర్చేజింగ్ కమిటీ నిబంధనలు ఏమిటి? టెండర్ ఎలా ఖరారు చేస్తారు? టీటీడీ బోర్డు పర్చేజ్ కమిటీని నియమిస్తుంది కదా, అందులో వ్యక్తులకు ప్రమేయం ఉందా? తక్కువ కోట్ చేస్తే తీసుకోవాలనే నియమం ఉందా? పర్చేజ్ కమిటీ సభ్యులు అందరూ కలిసి కొనుగోలు చేయాలా? కమిటీలో ఒకరు నిర్ణయం తీసుకున్న అందరూ కొనుగోలు చేయవచ్చా అనే ప్రశ్నలను సిట్ అధికారులు సంధించినట్లు చెబుతున్నారు. ల్యాబొరేటరీల తనిఖీలు ఈవో స్థాయివి కావని, ప్రతిదానికి ఒక వ్యవస్థ ఉందని, దాని ప్రకారమే టీటీడీ పనిచేస్తుందని ధర్మారెడ్డి పేర్కొన్నట్లు సమాచారం. ఎక్కడో కింది స్థాయిలో జరిగేవన్నీ తన దృష్టిలో ఉండవని, నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా అనేది రిపోర్టులు ఇచ్చిన వ్యక్తులకే తెలియాలని చెప్పినట్టు తెలిసింది. ఒకవేళ ఏదైనా జరిగి ఉంటే అది తమ దృష్టికి వచ్చేదని, అప్పుడు దానిపై చర్యలు తీసుకునే వాళ్ళమని ఆయన అంటున్నట్లు చెప్తున్నారు. టీటీడీ చరిత్రలో ఎప్పుడూ ఎక్కువ కోట్ తక్కువ కోట్ చేసిన వ్యక్తులకు టెండర్ కేటాయించలేదని ధర్మారెడ్డి స్పష్టం చేశారు. ఏ ప్రభుత్వాలు అధికారంలో ఉన్నా తక్కువ ధరకు టెండర్లు వేసిన వారికి టీటీడీ కేటాయించడం ఆనవాయితీగా వస్తుందని, గత టెండర్లను పరిశీలిస్తే ఈ విషయం స్పష్టంగా బోధపడుతుందని విచారణ అధికారులకు ఆయన చెప్పినట్లు తెలుస్తున్నది. అయితే అసలు తమకు టెండర్లు వేసిన వారికి, అంటే పెద్ద పెద్ద కాంట్రాక్టులు తీసుకున్న వారికి పూర్వ అనుభవం ఉన్నదా? ఈ ఆయా రంగ ఏ పని చేస్తున్నారో ఆ పని చేసే రంగంలో అనుభవం ఉన్నదా? ఎన్ని కోట్ల రూపాయల విలువైన పనులు చేశారు అనే కొన్ని ప్రమాణాలు ఉన్నాయి. కానీ మరి నేతి సరఫరాకు అటువంటి ప్రమాణాలు లేవా? అటువంటి అంశాలను తిరుమల తిరుపతి దేవస్థానం యంత్రాంగం పరిశీలించదా? ఇవన్నీ క్రమక్రమంగా వెలుగులోకి వస్తాయి. ఇవన్నీ పెరుమాళ్ళకే తెలియాలి. ఇది ఇలా ఉండగా సిబిఐ నేతృత్వంలో సిట్ విచారణలో జరిగింది ఒకటైతే, ఎల్లో మీడియా దుష్ప్రచారంతో ప్రజలను తప్పుదారి పట్టిస్తూ లీకులు ఇస్తున్నదన్న ఆరోపణలు వస్తున్నాయి. విచారణ అధికారులు తమకు పూసగుచ్చి చెప్పినట్లుగా అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. ధర్మారెడ్డి అనివార్య కారణాల వల్ల భోజనానికి బయటికి రాలేకపోయారు. దీంతో కొన్ని ఛానల్స్లో వక్రీకరిస్తూ వార్తలు వెలువడ్డాయి. ఆయన అప్రూవర్గా మారారంటూ కూడా ప్రచారం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని కూడా విచారించే అవకాశం ఉంది. దేశంలో పాలు నెయ్యి విపరీతంగా కల్తీ అవునట్లు ప్రజలందరికీ బాగా తెలుసు. కానీ దీర్ఘకాలం పవిత్ర దేవా దేవాలయాన్ని కల్తీ నేయి లేక నేయి కాని నెయ్యిని సరఫరా అవుతుంటే ఏ అధికార వ్యవస్థ దృష్టికి ఇది రాలేదా? ఈ వ్యవహారాలు చూడాల్సిన ఎఫ్ఎస్ఎస్ఏఐ కళ్ళు మూసుకుందా? మనం వాడే పాలు దాదాపు పరిశుద్ధంగా ఉన్నాయని జాతీయ సర్వేల పేరుతో ప్రజలను బుజ్జగిస్తున్నారు. ఇక నూనెల కల్తీ గురించి వేరుగా చెప్పనవసరం లేదు. ప్రజలు వాడే నూనెల కల్తీ గురించి ప్రభుత్వాలు పట్టించుకుంటున్నాయా? ఉత్తరాఖండ్, ఆంధ్రప్రదేశ్ ఫుడ్ ఇన్స్పెక్టర్లు లంచాల మత్తులో జోగుతున్నారా? ఈ జాడ్యం పై వరకు వ్యాపించిందా? మన పిల్లలకు ఎంతకాలం యూరియా, డిటర్జెంట్లు, హెవీ మెటల్స్, క్రిమిసంహారక అవశేషాలు ఉన్న పాలను తాగించాలి? మన భక్తులు ఎంతకాలం నేతి కాని నేతిని ఉపయోగించిన లడ్డూలు కళ్ళకద్దుకొని తినాలి? పాలక వర్గాలు కళ్ళు తెరిచే వరకు మన గతి ఇంతేనా సోదరా అని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలకు దేవుడే దిక్కు.
అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ సందర్భంగా మరొక వాదన కూడా వినిపిస్తున్నది. ఆ వాదనలోని ముఖ్యాంశాలను కూడా గమనిద్దాం. తిరుపతి లడ్డూలో ముందు జంతు కొవ్వు జంతువుల కొవ్వు అన్నారు, కాదు కాదు పామాయిల్ అంటున్నారు. ఇప్పుడు గత ఐదేళ్లలో లడ్డూ ప్రసాదానికి వినియోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కలిపారని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు ఆరోపించి భక్తుల మనోభావాలను దెబ్బతీశారు. అదే విషయాన్ని సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. అదే నిరాధార ఆరోపణలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఎల్లో మీడియా పదో పదే ఉద్ఘాటించి ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నించిన విషయం తెలిసిందే. కాగా నెయ్యిలో జంతువుల కొవ్వు కలపలేదని ఎన్డీడీబీ ల్యాబ్ నివేదిక స్పష్టం చేయడంతో ప్రభుత్వ కుట్ర బడిసికొట్టింది. సీఎం చంద్రబాబు ఆరోపణలు ఖండిస్తూ అప్పటి టీడీ టీటీడీ ఈవో శ్యామలరావు కూడా కల్తీ నెయ్యిని లడ్డూ ప్రసాదం తయారీకి ఉపయోగించలేదని స్పష్టం చేశారు. అయితే ఇప్పుడు సిట్ అధికారులు చెప్పేది ఏంటంటే అది మళ్ళీ రీస బోలేబాబా నుంచి వైష్ణవికి వచ్చి వైష్ణవి నుంచి లడ్డూ తయారీకి వచ్చిందని ఫలానా తేదీన లడ్డూలు తయారు చేశారని చెప్తున్నారు. మరి ఆ లడ్డు ఒకటి కూడా లేకుండా లడ్డూలో కల్తీ జరిగిందని ఎలా తేల్చిందో సిట్ మనకు తెలియదు. అయితే ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఈవోపై ఒత్తిడి తెచ్చి ఆయన మౌనం దాల్చేలా చే చేస్తున్నారు అన్న ఆరోపణలు వస్తున్నాయి. ఏపీ భవన్ ఉద్యోగి చిన్న అప్పన్నను పోలీసులు వైవి సుబ్బారెడ్డి పిఏగా చిత్రీకరించేందుకు ప్రయత్నించారు. చిన్న అప్పన్న ప్రస్తుతం టీడీపీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వద్ద పిఏగా పనిచేశారన్న వాస్తవాన్ని ఉద్దేశపూర్వకంగా ప్రజలకు తెలియనివ్వలేదు. పోలీసులు బోలేబాబా డైరీని టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టిందని పేర్కొనటం గమనార్హం. అంటే బోలేబాబా డైరీ నుంచి నెయ్యి సరఫరాను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే టీడీపీ నిలిపివేసిందని స్పష్టమవుతోంది. బోలేబాబా డైరీ రైతుల నుంచి ఒక్క చుక్క కూడా పాలు సేకరించదని సిట్ పేర్కొంది. కానీ అదే డైరీ యూపీలో అరవై వేల మంది పాడి రైతుల నుంచి పాలు సేకరించి పాల ఉత్పత్తులు తయారు చేస్తున్న అదే సిట్ పూర్తి భిన్నమైన వాదన గతంలో వినిపించింది. ఆ పూర్వ ఈ పూర్వ నేపథ్యంలో టీడీ నెయ్యి విధా వివాదంలో సిట్ తాజాగా అరెస్ట్ చేసిన సుగంధ్ ఆయిల్ కంపెనీ ప్రతినిధి అజయ్ కుమార్ సుగంధ్ రిమాండ్ నివేదిక అందుకు తాజా ఉదాహరణ తార్కాణం. అబద్ధపు వాంగ్మూలాలతో కుతంత్రం అజయ్ కుమార్ సుగంధ్ రిమాండ్ నివేదికే తార్కాణం. టీడీపీకి సరఫరా చేసిన నెయ్యిలో పామాయిల్, ఈస్ట్, ఇతర రసాయనాలు కలిపారని తాజాగా పేర్కొంటున్నాను. అందుకోసం దర్యాప్తు పేరుతో సాక్షులను, వివిధ డైరీ సంస్థల ప్రతినిధులను బెదిరించి అబద్ధపు వాంగ్మూలాలను నమోదు చేసినట్టు తెలుస్తోంది. ఇది వైసీపీ వాదనని వేరుగా చెప్పనక్కర్లేదు. పోలీసులు చెప్పినట్లుగా అబద్ధపు వాంగ్మూలాలు ఇవ్వకపోతే అక్రమ కేసుల్లో ఇరికిస్తారనే భయంతోనే డైరీ ప్రతినిధులు వారి ఒత్తిడికి తలొగ్గినట్టు తాజా పరిణామాలు వెల్లడిస్తున్నాయి. ఏది నిజం ఏది అబద్ధం, ఓ మహాత్మా ఓ మహర్షి అనేది కదా గతంలో కవి పేర్కొన్నది. ఇప్పుడు ఈ విషయంలో నిజం పెరుమాళ్ళకే ఎరుక అన్నట్టు మనం మౌనం వహించాలా, దీని మీద స్పందించాలా? ఎవరిది నిజం ఎవరిది అబద్ధం క్రమక్రమంగా తెలుస్తుందన్న విశ్వాసం కూడా సడలిపోతుంది. అంటే సిట్, సిబిఐ కూడా రాజకీయ ప్రలోభాలకు, ఒత్తిళ్లకు లొంగుతున్నదన్న అనుమానాలు ప్రజల్లో ఏర్పడ్డాయి. ఇక చివరికి కోర్టులు కూడా అదే విధంగా వ్యవహరిస్తున్నాయన్న అనుమానాలు. ఇలాంటి అనుమానాలు ఏర్పడటానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. అందువల్లనే ప్రజల్లో ఇటువంటి అభిప్రాయం ఏర్పడింది. నిజమా అబద్ధమా అనేది మనం చెప్పలేం, అది భగవంతుడికే తెలుసు.